వెల్కమ్ టు మా న్యూస్ తెలంగాణలో విజయావకాశాలు ఉన్న పార్లమెంట్ అభ్యర్థులు ఆదిలాబాద్ ఏ సుగుణ కాంగ్రెస్ పెద్దపల్లి జి వంశీకృష్ణ కాంగ్రెస్ కరీంనగర్ రాజేందర్ రావు కాంగ్రెస్ నిజామాబాద్ టి జీవన్ రెడ్డి కాంగ్రెస్ జహీరాబాద్ సురేష్ షేత్కార్ కాంగ్రెస్ మెదక్ నీలం మధు ముదిరాజ్ కాంగ్రెస్ గిరి సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ సికింద్రాబాద్ దానం నాగేందర్ కాంగ్రెస్ హైదరాబాద్ மீர் காங்கிரஸ் சேவேல்லா ஜி ரஞ்சித் ரெட்டி காங்கிரஸ் மஹபூப் நகர் வம்சிச்சந்தர் ரெட்டி காங்கிரஸ் நாகர் கர்னூல் மல்லூர் ரவி காங்கிரஸ் நல்கொண்டா கே கிருஷ்ணாரெட்டி பிஆர்எஸ் புவனகிரி கைமா மல்லேஷ் பிஆர்எஸ் வரங்கல் டாக்டர் கடியம் காவ்யா காங்கிரஸ் மஹபூபாபாத் பலராம் நாயக் காங்கிரஸ் கம்மம் రఘురాం కాంగ్రెస్ వీటిలో ఒకటి రెండు మారే అవకాశాలు కూడా ఉన్నాయి